ఈ రోజు వచ్చేసి మీకు ఫ్యాక్టరీకి తీసుకొచ్చామన్నట్టు. ఇక్కడ మీరు చూస్తున్నారుగా మషినరీ వర్క్ అనేది ఎలా జరుగుతుంది, శారీస్ అనేది మన దగ్గర ఎలా తయారవుతుందో, ఇలా అనేది ప్రాపర్ వీవింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు. మరి చూసేద్దామండి కలెక్షన్స్ ఎలా చేశారు.
చూసారు కదా మన ఫ్యాక్టరీ ఎలా ఉందో, ఎలా వర్క్ నడుస్తుందో. అయితే పదండి కలెక్షన్స్ అనేది మనం చూసేద్దాం. కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా సూపర్ డూపర్ గా కలెక్షన్స్ ఉంటాయి అన్నట్టు. ఒకటి పైకి ఒకటి వెరైటీస్ మీకు చూడడానికి దొరుకుతాయి. నేనైతే డైలీ మీకోసం న్యూ న్యూ కలెక్షన్ లాంచ్ చేస్తూ వీడియో తీస్తున్నాను. ఇది చూడండి, కాంట్రాస్ట్ కలర్ తోటి మీకు పళ్ళు చూడడానికి దొరుకుతుంది. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉందో చూడండి. ఇందులో వచ్చేసి మీకు మొత్తం వర్క్ తో వచ్చేసింది. ఇందులో జరీ వీవింగ్ తో ఇచ్చేసారు, చెక్స్ లో ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయి చూడండి. ఎంత అందంగా కొడుతుంది, ఎంత చక్కగా ఉంది డిజైన్ అయితే చాలా బాగుంది. ఇందులో మీరు చూస్తే ఎలిఫెంట్ డిజైన్ తో ఇచ్చేసారు. Unique unique flower design weaving ఇచ్చేసారు. మీరు ఫ్యాబ్రిక్ లోనే నేను ఒకటి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ లోనే చూస్తే వీవింగ్ తో వచ్చేసింది చూడండి. థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ గా ఇచ్చేసారు. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఫోర్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఇలాంటి కలర్స్ వచ్చేస్తాయి అన్నట్టు. మీకు నచ్చిన కలర్స్ కూడా మీరు సెలెక్షన్ సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా సూపర్ గా ఇచ్చేసారు. శారీ అయితే ఎంత బాగుంది. మన దగ్గర ఏ ఫంక్షన్స్ అయినా కానీ గ్రీన్ ఏ ముందు వస్తుంది అన్నట్టు. అంటే ఏ ఫంక్షన్స్ అయినా కానీ, ఇప్పుడు మ్యారేజెస్ అయినా కానీ, మనది శారీ ఫంక్షన్ అయినా కానీ గ్రీన్ లోనే శారీ అనేది వేర్ చేస్తారన్నట్టు. ఇది మన కల్చర్ అన్నట్టు ఒకటి. మళ్ళీ ఇందులో కూడా చూస్తే అంటే అమ్మాయి అబ్బాయిది ఇచ్చేసారు. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలాంటి బొమ్మలు ఇచ్చేసారు అన్నట్టు, ఫిగర్స్ ఇచ్చేసారు. ఇక్కడ కూడా చూస్తే ఎంత బాగుంది, ఎంత అందంగా చక్కగా డిజైన్ అనేది మీకు కనిపిస్తూనే ఉంది కావచ్చు. మీకోసం ఈ ఖుషి ఇలాంటి కలెక్షన్స్ మీకోసం తెస్తే మీకు డెఫినెట్ గా నచ్చుతాయి. ఎందుకంటే ఒక్కొక్క కలెక్షన్ నా కళ్ళ ద్వారా చూసి మంచి కలెక్షన్ మీకోసం కావాలి, సాటిస్ఫాక్షన్ మీకు ఉండాలని మేము ఇలాంటి కలెక్షన్స్ అనేది లాంచ్ చేస్తాం అన్నట్టు. ఇది కూడా వచ్చేసి చూడండి, సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. మొత్తం వచ్చేసి హెవీ డీటెయిలింగ్ లో ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి జరీ వీవింగ్ తోనే వచ్చేసింది. ఎంత బాగుంది, జర్కన్ డైమండ్స్ తో ఇచ్చేసారు. అండ్ క్యూట్ క్యూట్ టసర్స్ అనేది మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది, రేషం టసర్స్ ఇచ్చేసారు. ఇందులో బాడీ తోటి చూస్తే, బాడీ పైప్ చూస్తే మొత్తం ఇందులో బుట్టీస్ అనేది ఇచ్చేసారు. స్మాల్ బుట్టీస్ ఇచ్చేసారు. కొంచెం మీడియం సైజ్ లో కూడా బుట్టీస్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. బాగున్నాయి కదా కలెక్షన్, మన దగ్గర బాగుంటాయండి. నాకు తెలుసు, నేను కలెక్షన్ తెచ్చానంటే మీకు డెఫినెట్ గా కలెక్షన్స్ అనేది బాగా నచ్చుతాయి అన్నట్టు. ఇంకొకటి కూడా వచ్చేసి చూసేద్దాం. ఇవైతే చాలా బాగా ఆల్ ఓవర్ ఇండియాలో బాగా అంటే బాగా నడుస్తాయి కలెక్షన్. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా చేసిందో. ఇందులో కూడా వచ్చేసి మీకు డైమండ్ వర్క్ తో చూడడానికి దొరుకుతుంది. మొత్తం ప్రాపర్ గోల్డ్ అండి. ఇందులో చూడండి ప్రాపర్ గోల్డెన్ జరీ తోటి వీవింగ్ చూడడానికి దొరుకుతుంది. హ్యాండ్ మేడెడ్ టెసర్స్ అండి ఇవి చూడండి, హ్యాండ్ మేడెడ్ టెసర్స్. మన సౌత్ లో మాత్రం ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు అయినా కేరళ అయినా కానీ ఎక్కడైనా కానీ ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా బాగా అంటే చాలా బాగా ట్రెండింగ్ లో నడుస్తాయి అన్నట్టు. ఫెస్టివ్ సీజన్ అయినా కానీ వెడ్డింగ్ సీజన్ అయినా కానీ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి ఏంటి తెలుసా, పెహటిని శారీలో తెచ్చేసాం అన్నట్టు. ఇందులో ఏంటి తెలుసా, మహారాష్ట్రన్ టచ్ ఇచ్చేసారు, అంటే మహారాష్ట్రన్ స్టైల్ శారీ అన్నట్టు. ఎందుకు మన దగ్గర సౌత్ అయితే, తెలంగాణ అయితే, ఆంధ్ర అయితే మన పట్టు చీరలే పెట్టాలి, కాంజీవరమే పెట్టాలి అలా ఏం లేదు కదా. కొంచెం యూనిక్ గా స్టైల్ అనేది ట్రై చేయండి, అంటే కొంచెం యూనిక్ గా పెట్టండి, మహారాష్ట్రన్ స్టైల్ కూడా పెట్టండి, అన్ని కల్చర్ అనేది యూస్ చేయండి. ఎందుకంటే మనం ఇండియన్స్ కదా, ఇండియన్స్ అన్నప్పుడు అన్ని ట్రై చేస్తూనే ఉండాలి. చూడండి, కొంచెం ఒక్కరు వేర్ చేస్తారంటే ఇలాంటి కలెక్షన్ అందరికీ చాలా వైరల్ అయిపోతుంది అన్నట్టు. ఇంకొకటి వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ టైప్ లో వచ్చేసింది. అండ్ ఇందులో మీరు చూస్తే మాత్రం ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. మీకు కొంచెం పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు అండ్ మిర్రర్ వర్క్ తో మీకు చూడడానికి ఒక ఎంత బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసారు. ఫినిషింగ్ చూసేసారు కదా, ఎంత బాగుందో ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఖుషి మీకోసం తెచ్చేసింది కాబట్టి. ఇంకొకటి వచ్చేసి చూ ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో మీకు వచ్చేసి proper hand work zari weaving ఇచ్చేసారు. జరీ వీవింగే కాకుండా మీకు ఇందులో ఫ్యాబ్రిక్ లో చూస్తే మాత్రం కలర్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. చూడండి, థ్రెడ్ వీవింగ్ ఇచ్చేసారు. అందులోనే కొంచెం ఇలా టచ్ చేస్తే మీరు ఫీల్ అవుతారు అన్నట్టు. అండ్ ఎంత బాగుంది. వెనక వైపు ఫినిషింగ్ అనేది చూపిస్తాను. వెనక వైపు ఫినిషింగ్ చూడండి, అసలు బాడీ హగ్గింగ్ అన్నట్టు అండి. శారీ అన్నట్టయితే కంఫర్టబుల్ శారీ అన్నట్టు, ర్యాషెస్ రావు, ఏం రావు. అండ్ క్యూట్ క్యూట్ టెసర్స్ అనేది మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ చూసేద్దాం కలెక్షన్. బాగున్నాయి కదా కలెక్షన్స్. ఎలా ఉన్నాయి కలెక్షన్స్ అనేది కామెంట్ చేయండి అండ్ మెసేజ్ కూడా చేసేయండి. ఇలాంటి కలెక్షన్ మీ షాప్ లో షోరూమ్ లో పెట్టేయండి, చాలా బాగా సేల్ అనేది పెద్దగా చేసుకోండి. ఇలాంటి కలెక్షన్ కావాలి అన్నవారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి అండ్ వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ అనేది చేసుకోండి. విజిట్ కావాలనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. అంత దూరం సూరత్ ఎలా వస్తాం అక్క చెల్లి మేడం అనుకుంటే మాత్రం టెన్షన్ తీసుకోకండి. ఇక్కడ వచ్చేసి అందరు తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది. ప్లస్ ఏంటి తెలుసా, బిజినెస్ గైడెన్స్ కూడా ఇస్తాం. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేయండి, కాల్ చేసేయండి. మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయంటూ. ఒకవేళ రాలేము అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఎలాగో మన దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి. ప్లస్ ఏంటి తెలుసా, మీరు ఓన్లీ థర్టీ పర్సెంట్ అనేది అడ్వాన్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మిగతాది పార్సల్ మీ దగ్గరికి వచ్చినాక సెవెంటీ పర్సెంట్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. మన సౌత్ లో అయితే ఏవి నడుస్తాయి తెలుసా, ఇవన్నీ నడుస్తాయి, కానీ దీని డిమాండ్ అయితే చాలా ఉంది. అంటే హైటెక్ సిటీలో కానీ ఎక్కడైనా అంటే సెలబ్రిటీస్ అయినా కానీ ఇలాంటి శారీస్ అనేది వేర్ చేయడం అనేది చాలా ఇష్టపడతారు అన్నట్టు. ఎందుకంటే కొంచెం క్లాసిక్ అఫీషియల్ లుక్ లో వస్తుంది అన్నట్టు శారీ.
లాయర్స్ అయినా టీచర్స్ అయినా కానీ ఇలాంటి శారీస్ అనేది వేర్ చేస్తారన్నట్టు చాలా మంది. ఒకవేళ మీ ఏరియాలో అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం డెఫినెట్ గా ఇలాంటి కలెక్షన్స్ పెట్టండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ కావాలి, ఎందులో చూపెట్టాలి, నెక్స్ట్ వీడియో ఎందులో తీయాలి అని మీరు కామెంట్ కూడా చేయొచ్చు. మీ డిమాండ్ తోటి నేను అలాంటి కలెక్షన్స్ కూడా తీసుకొస్తాను మీకోసం. మరి ఇలాంటి కలెక్షన్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.